హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు మా చైతన్యది పుట్టినరోజు అనమాట. Hi Chaitanya, happy birthday to you. చైతన్యది ఈరోజు పుట్టినరోజు, పదహారు సంవత్సరాలు అనమాట మా చైతన్యకి ఇప్పుడు.
మంచిగా.
హ్యాపీ బర్త్డే చెప్పండి ఫ్రెండ్స్ అందరూ, blessings ఇవ్వండి.
Happy birthday to you.
వీడు కూడా వస్తాడంట, మరి తీసుకో. అరే
అరే అల్లరి మా మనోడు. రేపు మామ చెప్పు, మామ ముద్దు పెట్టు, మామ ముద్దు పెట్టు.
ఇగో
హ్యాపీ బర్త్డే ఇక
ఇగో టిఫిన్ తినిపి, ఇది లడ్డు తినిపి మా Chaitanya. Happy birthday to you. ఇటు చూడు, ఇటు చూడు, Hi చెప్పు చేతు,
happy birthday to you. హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
హాయ్ చెప్పాలా?
హాయ్. Happy birthday to you.
తిను తిను.
పట్టుకో.
ఫ్రెండ్స్, మా చైతన్యకి పుట్టినరోజు బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఈరోజు పుట్టినరోజు అనమాట. ఈరోజు వీడిది ఆగస్టు ఇరవై ఒకటి. అక్షింతలు ఇలానే అక్షింతలు వీడు రెడీగా పట్టుకొని ఉండు. అక్షింతలే నువ్వు వేయకూడదు, అక్షింతలే మా వాడికి.
ఇగో
ఇప్పుడు వాళ్ళకి లడ్డూలు ఎందుకు?
ఇగో
ఓ అమ్మా, అందరూ తినిపియాలా?
పట్టుకో.
తినరా.
Happy birthday to you Chaitanya.
Happy birthday to you Chaitanya. అక్క ఇప్పుడే కిందికి వెళ్ళిపోయింది.
Happy birthday to you.
నవ్వుతున్నా. ఎందుకు నవ్వుతుందిరా నీకు చేతిగా?
Happy birthday. చక్కగా పెట్టాలి.
హ్యాపీ బర్త్డే చెప్పు, హాయ్ చెప్పు అందరికి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
మంచి ఒకసారి నిలబడతా సార్ గాడు, మంచోడు, గుడ్ బాయ్. ఓకేనా? హ్యాపీ బర్త్డే నీకు, హ్యాపీ బర్త్డే ఇవ్వాల. సెకండ్ సెకండ్ నాకు second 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 second
నేను బయటికి వెళ్ళాలా? second second ఇచ్చేది happy birthday.
daddy second daddy second. Okay, good boy.
మంచిగా చెప్పి అల్లుడికి happy birthday.
Okay okay friends, తోజమ్మా నీకు కూడా
వీడికి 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 happy second second happy birthday to you, happy birthday to you. తోజు తోజుగా తోజుగా.
మంచి వీడికి నిద్ర వస్తుంది ఇవాళ, ఏందో మరి పొద్దు పొద్దున్నే.
సెకండ్ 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 వీడిని చూపి ఇట్లా నువ్వు తోజు తోజు చూడు, తోజు హాయ్ చెప్పు.
చేతిగా నిద్ర వస్తుందారా? సెకండ్ సెకండ్ చేతు ఇక తోజు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
హాయ్ హాయ్ మామ, హాయ్ మామ, హాయ్ మామ, హాయ్ మామ, హాయ్ మామ, హాయ్ మామ.
వాడు తిండి లోకంలో పడ్డాడు. హాయ్.
ముద్దు పెట్టు, ముద్దు పెట్టు.
ఓకే, బో బాయ్ బాయ్.
హ్యాపీ బర్త్డే బా బా.
అను మామో మామో.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మా చైతన్య పుట్టినరోజు అనమాట. బ్లెస్సింగ్స్ ఇవ్వండి అందరూ తప్పకుండా. ఆశానివాస్ అఫీషియల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you, bye bye.
bye.
చేతి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
ఇది ఏమన్నా?
<laughs> Okay friends.